తొమ్మిదో వచనం ఒకసారి చదువుకుందాం. ఎవరైనా చదివి సహాయం చేయండి.
కీర్తన నూట ముప్పై.
కీర్తన నూట ముప్పై ఏడు తొమ్మిదో వచనం.
పసిపిల్లలను తొమ్మిది.
నీ ప నీ పసిపిల్లను
నీ పసిపిల్లలను
నీ పసిపిల్లలను
పట్టుకొని వారిని
పట్టుకొని వారిని
పట్టుకొని వారిని
బండకు వేసి
బండకు వేసి
బండకు వేసి
కొట్టువాడు ధన్యుడు.
కొట్టువాడు ధన్యుడు ధన్యుడు.
కొట్టువాడు ధన్యుడు. మళ్ళొకసారి చదవండి వాక్యం,
నీ పసిపిల్లలను
నీ
బాగా చదవండి మళ్ళొకసారి.
నీ పసిపిల్లలను
నీ పసిపిల్లలను.
అలా కాదు, మీరు చదివేటప్పుడు కొంచెం నెమ్మదిగా చదవండి, అర్థం అవ్వాలి కదా.
ఒక్కరు చదవండి నాన్న.
నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి ధన్యుడు.
నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఏం ఏం మాట అండి అసలు అది?
అమ్మో భయంకర, చచ్చిపోతారు.
పసిపిల్లలను బండకేసి కొడితే ఏమవుతారు వాళ్ళు? చచ్చిపోతారు. కానీ మరి వాక్యంలో ఉండే మర్మాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
నూట ముప్పై ఏడు తొమ్మిదో
ఇది ఈ నూట ముప్పై ఏడు కీర్తన నేను చాలాసార్లు చదివాను, కానీ ఇది నా చిన్నప్పుడు డెబ్బై తొమ్మిదిలో అనుకుంటా, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు లయోలా కాలేజీలో మేము మధ్యాహ్నం కానీ మా రాత్రి కానీ భోజనం టైంలో ఏం చేస్తారంటే ఒక గ్రామ్ఫోన్ రికార్డ్స్ ప్లే చేస్తారు. ఇప్పుడు గ్రామ్ఫోన్ రికార్డ్ అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మొబైల్స్లో పాటలు వస్తున్నాయి, పెన్ డ్రైవ్లు ఇవన్నీ ఇప్పుడు వచ్చేసినాయి, క్యాసెట్స్. క్యాసెట్స్కి ముందు ఒక ఇలా రికార్డులు ఉండేవి. ఆ రికార్డ్ మీద ఇలా పెడితే పాటలు వస్తుంటాయి, సినిమా పాటలు, సినిమా ఇవన్నీ ఏం సరే. ఒక ఒక బోనియం అని ఒక ఇంగ్లీష్ క్యాసెట్ ఉండేది, అదే బోనియం. ఆ బోనియంలో ఒక సాంగ్ ఉండేది, by the rivers of Babylon. అది నాకు అర్థం కాలేదు. నేను అప్పుడు ఏదో మాకు కొరతనం, అందులో ఇంగ్లీష్ మాకు అప్పుడప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాం, చదివింది ఇంగ్లీష్ మీడియం అప్పుడే, అంతకుముందు తెలుగు మీడియంలే. కానీ నేను నేను ఆలోచించాను, ఏంటి by the rivers of Babylon అని, ఇది ఏంటి బ్యాబిలోన్ అంటే బైబిల్లో ఉంది బ్యాబిలోన్, బబులోను, ఇది ఏంటి మళ్ళీ నాకు కొంచెం ఆలోచన చేశాను.
నల్లగా వస్తున్నాడు దరిద్రుడు.
తర్వాత నేను కొంచెం వాక్యం బాగా చదివిన తర్వాత ఇది ఎక్కడ తగిలింది నాకు, ఎక్కడ తగిలింది? నూట ముప్పై ఏడు కీర్తన చదివింది. ఆ నూట ముప్పై ఏడు కీర్తన బబులోను అక్కడ రాస్తారు చూడండి ఫస్ట్ వచనంలో,
బబులోనులు నదుల వద్ద కూర్చున్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచున్నాం.
బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్న ఉన్నప్పుడు మనము సీయోను జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచున్నాం. అది అది by the rivers of Babylon అంటే ఆ నూట ముప్పై ఏడు కీర్తననే ఆ ఇంగ్లీష్లో ఆ హిమ్ పాడారు. నేను తర్వాత కింద వచనంకి వచ్చినప్పుడు నీ పసిపిల్లలను పట్టుకొని బండకేసి కొట్టువాడు ధన్యుడు అన్నప్పుడు అసలు ఏంటి వాక్యం, ఎందుకు ఇలా రాశాడు దే దేవుడు ఎందుకు రాయించాడు ఇలాగా ఈ కీర్తనకారుడితో అని కొంచెంసేపు ఆలోచించిన తర్వాత నాకు అప్పుడు కొంచెం బాగా బైబిల్ చదివినప్పుడు కొన్ని కొన్ని విషయాలు జ్ఞాపకం వచ్చినాయి.
ఎవరు ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా పసి పసిపిల్ల అంటే ఎవరండి అసలు మామూలుగా అయితే?
చిన్నపిల్లలు.
మనం చంటి పిల్లలు అంటాం. కానీ ఇక్కడ ఇది కాదు. ఇక్కడ వాక్యంలో వాక్యంలో మనం ముందుకు వెళ్తే ఒకసారి కొరింథీ మొదటి పత్రికలో మూడో అధ్యాయంలో మొదటి వచనం చూద్దాం. కొరింథీ మొదటి పత్రిక మూడో అధ్యాయం చదవండి.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడుపోదును మీతో మాట్లాడిపోదును
ఆ సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను అమ్మా ఆత్మ సంబంధమైన మనుషులతో మాట మాటలాడినట్లు మీతో మాటలాడలేకపోతిని.
నేను మీతో మాట్లాడలేకపోదును.
ఆ మీరు శరీర సంబంధులే అనియు
శరీర సంబంధుల మనుషులై మనుషులైతేనే
మనుషులే అనియు
శరీర సంబంధ మనుషులే అనియు
అనియు క్రీస్తునందు
క్రీస్తునందు
క్రీస్తునందు పసిబిడ్డలై ఉన్నారని మీతో మాట్లాడవలసి వచ్చాను.
పసిబిడ్డలై అనియు మీతో మాట్లాడ
ఎవరండి ఇప్పుడు పసిబిడ్డలు అంటే ఎవరు? క్రీస్తునందు పసిబిడ్డలై. అక్కడ అక్కడ చాలా క్లియర్ రాస్తున్నాడు పౌలు గారు. ఏమని?
క్రీస్తునందు
మీరు శరీర సంబంధమైన మనుషులే అనియు, అంటే ఆత్మ సంబంధమైన మనుషులు కారని, మీరు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు నేను మీతో మాట్లాడవలసి వచ్చాను.
ఏనాన్నా అవునమ్మా, ఏమో
ఇప్పుడు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం, ఎవరు శరీర సంబంధులు, ఎవరు ఆత్మ సంబంధులు? ఒకసారి వినండి జాగ్రత్తగా.
ఏమైంది, నిద్ర వస్తుందా?
ఎవరు శరీర సంబంధులు, ఎవరు ఆత్మ సంబంధులు, జాగ్రత్తగా చెప్తాను, ఒకసారి వినండి.
వేడిగా ఉంది ఒళ్ళంతా.
ప్రతి మనిషిలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు.
వెళ్ళిపోదాంలే, కూర్చో.
Every man having three persons. ముగ్గురు వ్యక్తులు ఉంటారు ప్రతి వారిలో. ఒకటి శరీరం ఉంటుంది, రెండు ప్రాణం ఉంటుంది, మూడు ఆత్మ ఉంటుంది.
ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉంటుంది.
జాగ్రత్త వినండి. మళ్ళీ నేను నేను మాస్టర్ని కాబట్టి మళ్ళీ అడుగుతుంటాను, నాకు చాదస్తం ఎక్కువమ్మా, ఏమనుకోవద్దే. శరీరం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉంటుంది ప్రతి వారిలో కూడా. మళ్ళీ పనికి మాలినాటికి మూడింటికి మూడు గుణాలు ఉంటాయి. మళ్ళీ ఒక్కోటికి శరీరానికి మూడు గుణాలు ఉంటాయి, ప్రాణానికి మూడు గుణాలు ఉంటాయి, ఆత్మ కూడా మూడు గుణాలు ఉంటాయి.
ఆత్మకు మూడు గుణాలు ఉంటాయి.
శరీరానికి ఉన్నట్టు మూడు గుణాలు ఏంటో తెలుసా మీకు? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం.
నేత్రాశ, ఓకే,
మరి ప్రాణానికి ఏంటి? తినుట, త్రాగుట, సుఖించుట.
త్రాగుట, సుఖించుట,
ఆత్మకు నీతి, సమాధానం, పరిశుద్ధతలో పరిపూర్ణత. When these nine qualities, తొమ్మిది క్వాలిటీస్ ఉంటాయి ఈ మూడు ఈ ముగ్గురికి. ఒక మనిషిలో మూడు గుణాలు ఉంటాయని చెప్పాను. మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. శరీరము, ప్రాణము, ఆత్మ. శరీరంలో మూడు గుణాలు: శరీరాశ, నేత్రాశ, మరి ప్రాణానికి తినుట, త్రాగుట, సుఖించుట.
నేత్రాశ, చెప్పుడము. త్రాగుట.
మరి ఆత్మకి నీతి, సమాధానము, పరిశుద్ధతలో పరిపూర్ణత. ఇప్పుడు పైన రెండు క్వాలిటీస్ని చూసారా, శరీరానికి ప్రాణానికి ఆరు గుణాలు ఎక్కువైపోయింది అనుకోండి, ఈ డౌన్ఫాల్ అవుతుంది. ఏ ఆత్మ కిందకి దిగిపోతాయి. ఎప్పుడైతే ఈ మూడు పైకి ఈ మూడు పైకి వెళ్ళి అనుకోండి, ఆరు దిగిపోతాయి. ఇప్పుడు మనకి ఏ కావాలి చెప్పండి? ఇప్పుడు
మూడు కావాలి.
ఏ మూడు కావాలి? పై మూడు కావాలా, మధ్యలో మూడు కావాలా, కింద మూడు కావాలా?
పై మూడు.
శరీరాశ, నేత్రాశ, జీవడం అయ్యే కావాలి మనకి. మరి ఏంటబ్బా? ఓకే, జాగ్రత్త వినండి. శరీరానికి ఉన్నటువంటి గుణాలు, ప్రాణానికి ఉన్నటువంటి గుణాలు ఎక్కువైపోతే ఆత్మ గుణాలు తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. They will be downfall, అవి తగ్గిపోతాయి. ఇవి పెరిగినాయి అనుకోండి, అవి ఆటోమేటిక్ తగ్గిపోతాయి. ఎప్పుడైతే నీలో కనుక నీతి ఉంటే, సమాధానం ఉంటే, పరిశుద్ధత ఉంటే ఆటోమేటిక్గా తినడం, త్రాగడం, సుఖించడం, ఆ పైన ఇంకా చెప్పాను కదా ఏంటి, శరీరాశ, నేత్రాశ, జీవడం, ఇవన్నీ కింద పడిపోతాయి. మనకు కావాల్సిన మూడు. కోతులు పట్టేవాడిని ఎప్పుడైనా చూసారా మీరు? చూసారా ఎలా పడతాడు చెప్పండి ఒకసారి. అమ్మ అత్త బాగా పిలుస్తాడు కాదు. అసలు సాధారణంగా ఏం చేస్తారంటే, ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు టెక్ టెక్నాలజీ మారిపోయింది. ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక చిన్న పెట్టి, చిన్న పెట్టిలో అరటిపండ్లు పెడతాడు. అరటిపండ్లు ఎలాగంటే ఆ చెయ్యి దూరంతా పెడతాడు లోపలికి, చెయ్యి లోపల దూరుతుంది ఇలాగ. దూరిన తర్వాత ఇలాగే సేమ్ లోపల దూరుతుంది. లోపల అరటికాయలు ఉంటుంది, అరటికాయ నాలుగైదు అరటిపళ్ళు ఉంటాయి, ఒక చిన్న గుత్తిలాగా. అవి పట్టుకుంటాయి. అవి పట్టుకుంటే ఇది రాదుగా, ఎందుకు వస్తుంది? ఇక్కడికి వచ్చి ఆగిపోద్ది. ఇది వదలదు, అది రాదు. ఇది దీన్ని వదలదు. ఎందుకు? దీన్ని ఎందుకు వదలదు? అదంటే ఇష్టం దానికి. అలాగే సాతాను కూడా మనల్ని అలాగే పట్టుకుంటాడు. దాన్ని వదలలేం మనం, అదే కావాలి మనకి. కానీ అది ఎప్పుడైతే వదిలిపెట్టామో మన చేయి ఫ్రీగా వచ్చేస్తుంది. బట్ మనం మనకి అసలు అది ఇష్టం ఉండదు, అదే కావాలి మనకు అంతసేపు. దానికి దాన్నే పట్టుకుని ఎలాడుతుంటాం మనం. కాబట్టి ఇక్కడ కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు, నీతి, సమాధానము, పరిశుద్ధత మనిషిలో కావాలి. ఇప్పుడు పసిపిల్ల అంటే ఎవరు చెప్పాను కదా, క్రీస్తునందు పసిబిడ్డలు. ఎవరైతే క్రీస్తులో గనక ఈ మూడు గుణాలు గనక తక్కువగా ఉంటాయో వారు పసిబిడ్డలు. అంతేగాని పసిబిడ్డలు అంటే ఈ పసి ఇంకో ఇంకో మాట చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏంటి, బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఏంటి ఆ బండ ఏంటి అసలు?
ధన్యుడు.
ఆ బండ క్రీస్తే. కొరింథీ పత్రికలో అంటాడు, ఆ బండ క్రీస్తే.
క్రీస్తే, క్రీస్తును బండకే.
క్రీస్తు అనే బండకి నువ్వు కొట్టబడితే నీలో ఇప్పుడు ఈ గుణాలు పెరుగుతాయి. ఇంకొక మాట రాస్తాడు పరమగీతములు ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో వచనం చదవండి ఒకసారి. పరమగీతములు సాంగ్ ఆఫ్ సాల్మన్స్, పరమగీతంలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇటువైపు రా, ఇటువైపు రా,
అయ్యా బైబిల్ ఉంది అక్కడ.
ఇటురా, ఇటు నుంచి రా, లేకుంటే లైటింగ్ కుదరట్లా నీకు.
ఓకే, పర్లేదు.
పర్లేదు అయ్యగారు.
కొంచెం స్థలం ఏంట్రా.
పరమగీతంలో ఎంత?
ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
Good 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 yes.
పరమగీతంలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండమ్మా. నాకు ఒక చిన్న చెల్లెలు కలదు.
ఒక మాకు నాకు ఒక చిన్న చెల్లి కలదు, దానికి ఇంకా మనసు రాలేదు, వయసు రాలేదు,
ఉందా అదన వాక్యం? ఓకే. why వయసు అమ్మా, ఇంకా వయసు, ఇంకా వయసు వాళ్ళ మనసు కాదు వయసు రాలేదు.
ఇంకా వయసు రాలేదు. వివాహ కాలము వచ్చినట్టున్నది.
వివాహకాలం వచ్చుచున్నది.
మేము దాని విషయమై మేము దాని విషయమై ఏం చెయ్య చెయ్యము?
మేము దాని విషయమై ఏం చేయాలి? అంతే కదా. ఏమంటున్నాడు మళ్ళీసారి? పరమ పరమగీతంలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చెప్తున్నాడు?
మాకు చిన్నది చెల్లెలు కావాలి, దానికి ఇంకా వయసు రాలేదు, వివాహ కాలం వచ్చుచు మేము దాని విషయమై మేము.
మాకు ఒక చిన్న చెల్లెలు కలదు. జాగ్రత్త వినండి. దానికి ఇంకనూ వయసు రాలేదు, వివాహకాలం వచ్చున్నది. దాని విషయమై ఏం చేయాలి?